గోదావరిఖని సిఐటియు కార్యాలయంలో గురువారం ఉదయం Singareni Collieries Employees Union R G one branch ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. బ్రాంచ్ అధ్యక్షులు ఆరపల్లి రాజమౌళి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశం సందర్భంగా బ్రాంచ్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ దేశంలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బొగ్గు బ్లాక్లను వేలం ద్వారా గుత్త పెట్టుబడిదారులకు అప్పగించాలని నిర్ణయించడం అమానుషమని ఖండించారు. తెలంగాణకు కొంగు బంగారంగా విరాజిల్లుతున్న సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసేలా మంచిర్యాల జిల్లాలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను కూడా వేలానికి పెట్టడం దుర్మార్గమని మండిపడ్డారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర అస్తిత్వాన్ని దెబ్బతీసేలా మన ప్రాంతానికి చెందిన కిషన్ రెడ్డి బొగ్గు శాఖ మంత్రిగా ఉండి కూడా తెలంగాణ బొగ్గు బ్లాక్లను ప్రైవేటు శక్తులకు అప్పగించే కుట్రలు చేస్తుండడం హేయమైన చర్య అని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బొగ్గు బ్లాక్ల సాధన కోసం పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించాలని తెలంగాణ కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు నిర్ణయించినట్లు తెలిపారు. ఈ క్రమంలో జూలై ఐదున పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఉదయం పది గంటలకు ధర్నా నిర్వహించనున్నట్లు చెప్పారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని కోరారు. అలాగే జూలై పదిన సింగరేణిలోని అన్ని జీఎం ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు, జూలై పద్దెనిమిదిన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టి సింగరేణి భవన్ ముందు మహాధర్నా నిర్వహించనున్నట్లు వివరించారు.
సింగరేణిలోని బొగ్గు గనులను మొత్తం కూడా అమ్మేందుకే మీకు ఎనిమిది సీట్లు ఇచ్చిరా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికే అనేక నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున సింగరేణి వ్యాప్తంగా అట్టుడుకుతున్న పరిస్థితి ఉంది. అందుకనే సిఐటియు, ఏఐటిసి, ఐఎన్టీయూసీ తదితర అన్ని కార్మిక సంఘాలతోటి జూలై ఒకటిన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం ఒకటి నిర్వహించి అందులో అనేక ప్రోగ్రామ్స్ కూడా తీసుకోవడం జరిగింది. రేపు ఐదో తారీఖు నాడు కోల్ బెల్ట్ ప్రాంతంలోని అన్ని జిల్లా జిల్లా కలెక్టర్ల ఆఫీసుల ముందు వామపక్షాలు, ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాని కార్మికులందరూ కూడా విజయవంతం చేయాలి. మన జిల్లాకు వచ్చేసరికి రేపు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ఉదయం పది గంటలకు జరుగుతుంది. కార్మికులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇప్పటికే అనేక కార్మిక సంఘాలు సింగరేణికి వచ్చేసరికి విడివిడిగా చేస్తూ ఉన్నాయి. కలిసిపోవాలనే ఉద్దేశంతో అక్కడ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినాం. ఆ సమావేశంలో ఈ సంఘాలన్నీ కూడా పాల్గొన్నాయి. ఇట్లా విడిపోతే ఓడిపోతాం, కలిస్తే గెలుస్తామనే నిదానంతో ఈరోజు సిఐటి ముందుకు పోతా ఉన్నది. దీన్ని కార్మికులు గమనించాలి. రేపటికైనా అన్ని సంఘాలు పూర్తి స్థాయిలో రావాలని చెప్పి మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ఐదో తారీఖు నాడు జిల్లా కలెక్టర్ల ధర్నాతో పాటు పదో తారీఖు నాడు ఆల్ జియో ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఆ ధర్నాను కూడా పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలి. అట్లాగే రేపు జరిగే జిల్లా కలెక్టర్ ఆఫీసులే కాదు, హెడ్ ఆఫీస్ ముందు, అలాగే సింగరేణి భవన్ ముందు కూడా వామపక్షాలు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాయి. అలాగే పద్దెనిమిదో తారీఖు నాడు సెలవు సింగరేణి భవన్, పద్దెనిమిదో తారీఖు నాడు సెలవు సింగరేణి భవన్ అన్ని బ్రాంచీల నుంచి సింగరేణి వ్యాప్తంగా ఉన్న కార్మికులు పెద్ద ఎత్తున తరలి ఈ వేలాన్ని అడ్డుకోకపోతే భవిష్యత్తులో భవిష్యత్ తరాలకు మనకు బొగ్గు నిల్వలు ఉండవు, సింగరేణి బతికే పరిస్థితి లేదు. కాబట్టి ఐక్య పోరాటాలకు సిఐటి ఈ రోజు నాంది పలికింది. ఈ నాందిని మిగతా కార్మిక సంఘాలు కూడా అర్థం చేసుకొని కలిసి ఉంటే కలిసి ఉంటే గెలుస్తాం, విడిపోతే ఓడిపోతాం అనే నినాదంతో మేము సిఐటియుగా ముందుగా పోతా ఉన్నాం.
అనంతరం తెలంగాణ కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల కరపత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు తోట నరహరిరావు, బ్రాంచ్ ఉపాధ్యక్షులు దాసరి సురేష్, సానం రవి, పి శ్రీనివాస్, చందనవేణి రాజయ్య, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.